జమ్మికుంట పట్టణంలో నిర్మించిన డబుల్ బెడ్రూమ్ గృహాలు పూర్తయి నెలలు గడిచినా ఇప్పటికీ అర్హులకు పంపిణీ చేయకపోవడంతో ఆ కాలనీ పూర్తిగా నిర్లక్ష్యానికి గురైపోయింది. ప్రభుత్వంతో లక్షల రూపాయల వ్యయంతో నిర్మించిన ఈ ఇళ్లు ఖాళీగా ఉండిపోవడంతో రాత్రివేళల్లో మందుబాబులు, పక్కదారి వ్యక్తులు ఇక్కడికి చేరి అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాగా వాడుతున్నారని స్థానికులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కొంతమంది యువకులు రాత్రి వేళల్లో గుంపులుగా చేరి మద్యం సేవించడం, అల్లర్లు చేయడం, చెత్త వేయడం వంటి సంఘటనలు తరచుగా జరుగుతున్నాయని ప్రజలు చెబుతున్నారు. అంతేకాక ఖాళీగా ఉన్న ఇళ్లలో కిటికీలు, డోర్లు పగలగొట్టి ధ్వంసం చేయడంతో లక్షల రూపాయల విలువైన ప్రభుత్వ ఆస్తి నష్టపోతుండటం పట్ల స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ నిర్లక్ష్యంతో ప్రజాధనం వృధా అవుతుందనే అభిప్రాయాలు పెరుగుతున్నాయి.